గురువే బ్రహ్మ, గురువే విష్ణు, గురుదేవో మహేశ్వర. గురువే మహేశ్వరుడు, సాక్షాత్ పరబ్రహ్మ, తస్మై శ్రీ గురువే నమః అని గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర అని గురువుని పూజించమని చెప్తుంది. కాబట్టి ఇంకా దేవుళ్ళకి దండం పెట్టడం ఎందుకు? ఒక గురువు గారిని నిర్మించుకుని గురువు గారికి పెట్టుకుంటే సరిపోతుందా అనేది నా ప్రశ్న.
ప్రశ్న గురువు గారి ప్రశ్న, గురుస్వామి గారి ప్రశ్న గుర్తుందా మీకు? నేను ఎప్పుడు ప్రశ్న మీదనే ఉంటాను. గురువుకి దండం పెట్టినప్పుడు దేవుడి కంటే గురువు గొప్ప అంటారు కదా, అంతేనా? దేవుడి కంటే గురువు గొప్ప అంటారు కదా, మరి గురువుకి దండం పెట్టుకుంటే మళ్ళీ పూజ చేయాల్సిన అవసరం లేదా? అంతేనా మీ ప్రశ్న అండి? అంతే కదా
దేవుడు అనేవాడు ప్రతి మనిషిలో, దేవుడు ఎక్కడ ఉన్నాడయ్యా అంటే ప్రతి మనిషిలోనూ ఉన్నాడని మీ ప్రసంగం చెప్తుంది.
అంటారు.
ఇప్పుడు అటువంటప్పుడు ఇంకా మనం ఎక్కడ చేయక్కర్లేదు, ఒక గురువుని నిర్మించుకుని చేస్తే సరిపోతుందా అనేది ఆలోచన.
చాలా మంది అచల సాంప్రదాయంలో వ్యక్తిని కూర్చోబెట్టి పూజ చేసి చేస్తూ ఉంటారు కదా. ఈ విధంగా వ్యక్తులకి ఇంకా మీ ఆలోచన ఇంకా స్పష్టంగా అర్థమైపోయింది నాకు ఇప్పుడు. ఈ విధంగా కుర్చీలో కూర్చోబెట్టుకుని ఒక వ్యక్తికి కాళ్ళు కడిగి పూజ చేసేసి వాళ్ళు ఏమాత్రం దైవభక్తి లేకుండా ప్రవర్తిస్తూ ఉన్నటువంటి వాళ్ళు సమాజంలో అచల సాంప్రదాయంలో ఉన్నారు. వారి గురించి గుర్రాల మోహన్ రావు గారు కూడా చాలా స్పష్టంగా చాలా సార్లు ఎలుగెత్తి చాటుతున్నారు. దాని గురించి మీరు ప్రశ్న అదే కదండి, కాళ్ళు కడిగేసి ఒక గురువుని నియమించుకుని ఆయనకే మొక్కుతూ ఉంటే సరిపోతుందా, ఫోటోలు పూజలు అవసరం లేదా? ఇదేనా మీ ప్రశ్న అండి?
దేవుడు అనేవాడు ఎక్కడున్నాడు?
చెప్తాను చెప్తాను.
గురువులోనే ఉన్నాడా అనేది ఆలోచన.
దేవుడు అనేవాడు గురువులోనే ఉన్నాడా వేరేవాడనే ఉన్నాడా? అది అవసరమా ఇది అవసరమా? ఆన్సర్ చూద్దాం. దీనికి ఆయన ఎవరు ఒక ఆయన చెప్తాడండి, ఆయన పేరు వద్దు ఇప్పుడు మనకు, మీరే అనుకోండి. గురువు గొప్పవాడా దేవుడు గొప్పవాడా అంటే గురువే గొప్పవాడు అని అంటాడు ఆయన. కారణం ఏంటి అంటే దైవాన్ని స్పష్టంగా చెప్పినటువంటి మనిషిని గురువుగా భావిస్తున్నాము. బాగా గమనించండి, దైవాన్ని నీలోనే ఉండే దైవాన్ని స్పష్టంగా నీకే తెలుసుకోలేని స్థితిలో స్వామి అంటే ఎవరిలో ఒకరిలో స్వామి ఉంటామని వెతికే స్థితి శిష్యుడిది, అందరిలో స్వామిని చూసే స్థితి గురువుది. అవునా? అయినా గురువు అయ్యప్ప స్వామి ఫోటో పెట్టే పూజ చేస్తాడు. ఇక్కడ మనం కూడా అలా చూడండి, వరుసగా పూజలు వరుసగా ఫోటోలు అన్నీ ఉన్నాయి లేదా? కాబట్టి అంతటా ఉండేటువంటి దైవాన్ని నీలోనే చూపించిన వ్యక్తిని గురువుగా భావించడం సాంప్రదాయం. గురువుగా గురువా గోవింద కబీర్ దాస్ చెప్తారు హిందీలో. ఏమనంటే గురువు గొప్పవాడా గోవిందుడు గొప్పవాడా అంటే గురువే గొప్పవాడు. ఎందుకు? దేవుడు తక్కువని కాదు, దేవుడు తక్కువని కాదు. అందుకని గురుడుని నరుడని ఎంచిన తప్పదు ఇక నరకమని చెప్పెను గురు గీత.
గురువుని నరుడుగా భావించరాదు. ఇది నెక్స్ట్ కార్యక్రమం గురుగీత పారాయణలో వస్తుంది. అది ఏమని? నిజంగా ఆ గురుగీత మహిమను తత్వాన్ని తెలుసుకుంటే నరుడు గురుడవుట నిజము అని రాశాను. ఇప్పుడు మీకు అందరికి తలా బుక్ ఇస్తారు. ఇప్పుడు మళ్ళీ పుస్తకం ఆవిష్కరణ కూడా ఇప్పుడు కంప్లీట్ చేసేద్దాం ఎల్లుండేటప్పుడే.
ఒక ఐదు నిమిషాలు ఇవ్వండి.
కాబట్టి గురువు దైవాన్ని గురించి మనకు స్పష్టంగా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు కాబట్టి కాబట్టి దేవుడి కంటే గురువు గొప్పే, దేవుడి కంటే గురువు గొప్ప అనే దాంట్లో అనుమానమే లేదు. మీరు వేసింది ఏం మాల? అయ్యప్ప స్వామి మాల. మీరు అయ్యప్ప స్వామి దగ్గర మొక్కాలా, పొన్ను స్వామికి ఎందుకు మొక్కుతున్నారు? అదే ఎవరు గొప్ప? ఆ అయ్యప్ప స్వామిని గురించి తెలియజేయడానికి మనకు ఒక సహజన్మ సహకార సద్గురుమూర్తి నాలాగా జన్మించినటువంటి ఒక మానవుడి నుంచి మరొక మానవుడికి జ్ఞానం అందాలనే తప్ప అన్ని రకాలుగా ప్రతి వ్యక్తి నుంచి మనకు జ్ఞానం అందుతుంది తప్ప దేవుడు ఎక్కడున్నాడో మనకు తెలియదు. ఇంతసేపు మీరు సహస్రారం ఎక్కడ అంటే మనం సహస్రారం ఎక్కడ అంటే ఎక్కడో మనకు ఏ ఊర్లో ఉందో తెలియదు. చివరికి సహస్రారం అంటే తలకాయ మీద అన్నాం, పుస్తకాలు అట్టే ఉంది. మీరు సహస్రారం ఎక్కడో తెలుసుకోవడానికి బుక్ చూస్తే తల మీద అని చెప్తుంది అట్ట, దానికి కాదు. మనకు గురువు నుంచి ఏమొస్తుంది? సహస్రారం అంటే ఉన్నత స్థానము, ఆ జ్ఞానం వస్తుంది. గురువు ఉన్నతుడు. ఎంత ఉన్నతుడు? గురువు కంటే ఉన్నతుడు ఇంకొకటి లేదు. అది ఇది ఒకటేనని భావించిన వాడు గురువే అవుతున్నాడు. కాబట్టి గురువు గొప్ప దేవుడు గొప్ప అంటే గురువే గొప్ప. మరి గురువే గొప్ప అన్నప్పుడు దేవునికి పూజ చేయాల్సిన అవసరం లేదా అంటే పూజలో పరమార్థాన్ని తెలియజేసింది గురువే కాబట్టి గురు బ్రహ్మ అన్నాం. కానీ ఎప్పుడు కూడా మనము ఫోటో బ్రహ్మ విగ్రహం బ్రహ్మ అని చెప్పలేదు చెప్పలేదు. కాబట్టి ఆ శ్లోకంలో దాని పరమార్థం దాగి ఉంది. మీ గురుస్వామి చెప్పినటువంటి శ్లోకం ప్రకారం గురు బ్రహ్మ అంటే నేను ఆయన దగ్గర జ్ఞానపుత్రుడిగా జన్మించాను కాబట్టి గురు బ్రహ్మ. మీరంతా ఇప్పుడు మీరు శిష్యులు కదండి. మీరు మీ తల్లిదండ్రులకు జన్మించినప్పటికీ వీరి దగ్గర ఉపదేశం తీసుకోవడం వల్ల మీరు పుత్రులు, ఈయన తండ్రి కాబట్టి ఆయన గురు బ్రహ్మ. మాలేసి మిమ్మల్ని వదిలేసిన తెచ్చి నేర్పిస్తున్నాడా కాబట్టి ఆయనే విష్ణువు. గురు విష్ణువు అంటే అర్థం ఏంటంటే మీకు ఉపదేశం చేసిన తర్వాత దాన్ని పెంచి పోషించి మీలో జ్ఞానాన్ని పెంచి పోషిస్తారు కాబట్టి గురు విష్ణు. గురుదేవో మహేశ్వర అంటే జ్ఞానాతీతాన్ని కూడా గురుతత్వాన్ని కూడా ఆయనే తెలియజేస్తారు కాబట్టి గురుదేవో మహేశ్వర. గురు బ్రహ్మ ఆయనే, గురు విష్ణువు ఆయనే, గురుదేవో మహేశ్వరుడు ఆయనే. మరి సాక్షాత్ ఏంది?
ఆ సాక్షాత్తునే ఈయన తెలియజేస్తున్నారు. కాబట్టి బ్రహ్మ విష్ణు మహేశ్వరుల కంటే, సృష్టి స్థితి లయముల కంటే, దైవం కంటే సాక్షాత్తు అంటే కనిపించే అని అర్థం అండి. మీ ప్రశ్నకు సరిగ్గా సమాధానం వస్తుందో గమనించండి. సాక్షాత్తు అనే పదానికి అర్థం ఏంటంటే కనిపించేటువంటి, దేనికి కనిపించేటువంటి, ఈ కంటికి కాదు, ఈ కంటికి కాదు, నీ జ్ఞాన నేత్రానికి నీలోనే దైవాన్ని తెలియజేసినటువంటి వ్యక్తి గురు సాక్షాత్తు పరబ్రహ్మ. మామూలు గురు బ్రహ్మలో బ్రహ్మ కాదండి ఇది. గురు బ్రహ్మ అన్నప్పుడు జ్ఞానపుత్రుడిగా నిన్ను స్వీకరించాడు, గురు విష్ణువు అన్నప్పుడు నీ జ్ఞానం బోధించాడు, గురు దేవ మహేశ్వర అన్నప్పుడు జ్ఞానాతీతమైన దాన్ని తెలియజేశాడు. గురు సాక్షాత్తు పరబ్రహ్మ అనే పదంలో అర్థం నాకు ఇప్పుడు ఈ క్షణాన్ని తెలుస్తా ఉందండి స్వాములు. గురు సాక్షాత్తు పరబ్రహ్మ అంటే అర్థం ఏంటంటే సాక్షాత్తు సద్గురుమూర్తిని అంతటా నిండి ఉన్నట్లుగా ఈయనే తెలియజేస్తున్నారు కాబట్టి ఆ దైవం కంటే ఈయన్నే గొప్పగా భావిస్తాము. కానీ బాగా గమనించండి, అప్పుడు ద్వంద్వం ఉంటుందా? దేవుడు వేరే గురువు వేరే ఉంటాడా? ఇంకప్పుడు గురువే గొప్ప. దైవం యొక్క స్థితిని, నిజ దైవం యొక్క స్థితిని, ఏకత్వాన్ని, ఏకాత్మతత్వాన్ని తెలియజేయడం వల్ల దైవం కంటే గురువు గొప్పే. అట్లని పూజలను మానవలసిన అవసరం లేదు.
స్వామి, మనకి దేవుళ్ళు ఎందుకని మరి?
అదృ చెప్పండి.
దేవుళ్ళు దేవతలు పూజిస్తున్నాం కదా మనం.
ఆ
దేవుళ్ళు అయ్యప్ప స్వామి, దుర్గమ్మ తల్లిని,
అదేనండి, దేవుళ్ళు అంటే బహువచనం అండి.
శివుడని, ఇప్పుడు కార్తీక మాసం ఉంది.
ఇవన్నీ చెప్తాను. ఈ తరగతులన్నీ కూడా దైవాన్ని తెలుసుకోవడం కోసమే తప్ప ఇదేది దైవం కాదు నాయన. ఇవన్నీ దైవంలో భాగమే తప్ప ఇదేది దైవం కాదు. బాగా గమనించండి. దీనికి ద్విపదార్థ దరువుల కర్త ఒక మాట అంటాడండి, పండిత బాలరామ స్వామి చెప్తారు మీ ప్రశ్నకు సమాధానం, నాకు కూడా తెలియదండి. బాగా గమనించండి. అలా గొప్ప, నది గొప్ప, గంగా నది గొప్ప, కృష్ణా నది గొప్ప, కావేరి నది గొప్ప. ఆయా నదీ తీరంలో ఉండే వాళ్ళు ఆయా నది మాత్రం దైవాలు పిలుస్తారు. కానీ సముద్రంలో ఇవన్నీ కలిసే ఉంటాయి, అవునా? సముద్ర స్నానం చేస్తే అన్ని నదుల్లో స్నానం చేసినట్టు లెక్క, ఎందుకు అన్ని ఒకసారి వస్తున్నాయని, అవునా కాదు? అదేవిధంగా ఏ దేవతను పూజించినప్పటికీ అన్ని దేవతల యొక్క అంతిమ ఫలితాన్ని గురువు ఇచ్చేస్తారు కాబట్టి గురువు అన్ని దేవతల కంటే గొప్పవాడు. మరి దేవుళ్ళు ఎందుకు అంటే అది ప్రారంభం. చూసుకోండి, ఇంటర్మీడియట్ పాస్ అవ్వాలంటే పదో తరగతి పాస్ అవ్వాలన్నా వద్దా? పదో తరగతి పాస్ అయితేనే ఇంటర్ పాస్ అవుతుంది, ఇంటర్ పాస్ అవుతేనే డిగ్రీ పాస్ అవుతుంది, డిగ్రీ పాస్ అయిన తర్వాత పదో తరగతి ఎందుకు అనే ప్రశ్న వస్తుందండి.
గురువుగారు భక్తి యోగం గురించి చెప్పండి.
ఆ క్లారిటీ వస్తుంది.
భక్తి యోగం.
ఏమండి, టెన్త్ ఇంటర్ డిగ్రీ అండి.
టెన్త్ క్లాస్ పాస్ అయితేనే ఇంటర్ కదా. ఇంటర్ పాస్ అయిన తర్వాత టెన్త్ క్లాస్ ఎందుకు అనే ప్రశ్న వస్తుందా? టెన్త్ పాస్ అవ్వకుండా ఉండేవాడికి నేను డైరెక్ట్ ఇంటర్ పాస్ అయిపోతానంటే అనే అవకాశం ఉంటుందా? అదే విధంగా ఇక్కడ కూడా సాకారమైనటువంటి గురువు గొప్ప, నిరాకారమైనటువంటి దైవం గొప్ప అనేది నాగులపల్లి శ్రీనివాస్ గారు ఇప్పుడు మనకు వేసినటువంటి క్లియర్గా ఇస్తాను.
నాకు ఐదు నిమిషాలు.
సాకారమైనటువంటి గురువే నిరాకారమైన దైవాన్ని తెలియజేస్తున్నాడు కాబట్టి ప్రారంభంలో అన్ని పూజలు అన్ని దేవతలు అవసరమే. తెలుసుకున్న తర్వాత తెలుసుకున్నవాడు అన్ని దేవతల స్వరూపం అవుతున్నాడండి. అప్పుడు ప్రత్యక్ష అవగమం, తానే దైవంగా వెలుస్తున్నాడండి. ఉదాహరణకి మీకు ఐదారేళ్ల వయసులో అమ్మ నాన్న అని తెలుసండి. గురువు గారు స్వామి అమ్మ నాన్న నేను తెలుసు, కానీ అమ్మా నాన్నకు నేను ఎలా జన్మించానో తెలియదు. ఐదారేళ్ళ వయసు అప్పుడు తెలీదా? తెలియదు. ఏమండి నేను కూడా నాయన కావాలండి అని అప్పుడు నేను అన్నాను అనుకోండి, అది కేవలం అజ్ఞానం కిందకే వస్తుంది. ఇప్పుడు మీకు నాయన అంటే ఎవరో చెప్పాల్సిన అవసరం లేదు, నేను చెప్పిన కూడా తెలియదు నాకు. ఎందుకండి మీరు నాన్న ఎట్లానో మీకు తెలుసు, క్లియర్ ఉందా? అదే విధంగా దేవుడు తనే ఎట్లా ఉన్నాడో తనకే తెలిసిన తరువాత అప్పుడు ఇవన్నీ ఉండి లేని అవుతాయండి. ఉండి లేని అవుతాయి. ఉండి లేని కావడం అంటే అర్థం ఏంటంటే కల్లో ఉన్నంతసేపు కల్లో ఉన్నంతసేపు కల్లో ఉండే వస్తువు నిజంగా తెలుస్తుంది. మేలుకున్న తర్వాత కళ్ళ వస్తువు కావాలని ఎవరు అడగం కదా, ఎవరు అడుగుతామా? ఉదాహరణకి కలలో ఏమండి మీకు ఆల్రెడీ పెళ్ళి అయింది, మాల వేసుకున్నాము, అయినప్పటికీ కళ్ళలో నాకు రెండో పెళ్లి జరిగింది. రెండో పెళ్లి జరిగి కళ్ళలో వాళ్ళకు కూడా పిల్లలు పుట్టినట్టు ఆ కుటుంబం ఉన్నట్టు తెలుస్తుందండి. నిద్ర మేలుకున్న తర్వాత వాళ్ళని వెతుక్కొని మనం పోవాల్సిన అవసరం లేదు, ఎందుకని అది పుట్టిదని తెలిసిపోయింది. అదే విధంగా వేసుకున్న మాల కానీ గురువు కానీ శిష్యుడు కానీ శబరిమల కానీ ఇవన్నీ కూడా నిజాన్ని తెలుసుకోవడం కోసమేనని తెలుసుకుంటున్న వాడికే తెలిసినప్పుడు తెలుసుకుంటున్న వాడికే తెలిసినప్పుడు తానే దైవంగా పరిణమిస్తున్నాడండి, తానే దైవంగా తనకే తెలియబడుతున్నాడండి. తెలుసుకున్నప్పుడు అప్పుడు ఇవన్నీ అవసరమా కాదా అనే ప్రశ్న రాదు. ఎందుకు? ప్రశ్నించేవాడే దేనికోసమైతే ప్రశ్నించాడో ఆ ప్రశ్నించినటువంటి సమాధానం తనలోనే తాను పొందినందువల్ల ప్రశ్నించేవాడు ఇంక అక్కడ కనపడడు. నిద్రపోయేటప్పుడు నిద్ర కంటే నేను వేరుగా ఉంటానండి. నిద్రపోయిన తర్వాత నిద్రపోవాలనుకున్నవాడు ఇప్పుడు ఉండడు, ఉంటాడా? ఇప్పుడు మీరు మాలేసుకోవాలనే కోరిక ఉందా లేదా? ముందు మాలేసుకోవాలనే కోరికతోనే గురుస్వామి దగ్గరకు వచ్చి మాలేసుకున్నాం. ఇప్పుడు మాలేసుకోవాలనుకున్నవాడు మీరు లేడు, ఉంటాడా? ఎందుకని? అనుభవం అయిపోయిందా? ఇదే విధంగానే దేవుణ్ణి పొందాలా అనేటప్పుడు దేవుడు నీకంటే వేరుగా ఉంటారండి. దేవుణ్ణి పొందాలనుకున్నప్పుడు దేవుడు నీకంటే వేరుగా ఉంటారండి. ఎంత వెతికినా ఎన్ని జన్మలు వెతికినా కుదరదండి. సాక్షాత్తు సాజన్మ సాకార సద్గురుమూర్తి నాకు స్పష్టంగా తెలియజేసిన తర్వాత అప్పుడు ప్రయత్నించేవాడు ఉండడు. ఎందుకని? దేనికోసమైతే ప్రయత్నించాడో దాన్ని తనలోనే స్పష్టంగా తెలుసుకునేనాడు.
అప్పుడు ఇంకా తెలుసుకోవాలనే కోరిక ఉండేవాడు అక్కడ లేనప్పుడు ఏం తెలుసుకుంటాడు? ఇంకా తానే అదే అని తెలిసిపోయింది. ఆ ఇదే కదా, ఇదే కదా అని.
ఇది బాగుంది స్వామి. ఏదో తెలియని శక్తి మనిషిని నడిపిస్తుంది.
ఏంటది?
ఏంటి శక్తి అది?
అదేంటి?
అదే కదా తెలుసుకోవడానికి ఇవన్నీ స్వామి.
వెరీ సింపుల్ అండి.
భగవత్ భగవత్ ఆరాధన చేయడమే ఉందండి. మాకు ఈ కోరిక మనిషి కోరిక అనేది ఉంటది, ఉండకూడదు అని మీరు అంటున్నారు.
అనలేదు. ఇంతవరకు జరిగిన ప్రసంగంలో ఎక్కడా కూడా నీ కోరిక ఉండకూడదని చెప్పలేదు.
అదృష్టం బాగుందిరా, ఇటు పైకి వచ్చాడురా అని ఒక మాట అంటాం స్వామి.
నేను ఇప్పుడు ఇంతవరకు మాట్లాడిన అది మాన్యత.
అదృష్టం ఏంటి? ఏదో తెలియని శక్తి నడిపిస్తుంది స్వామి. ఇటు పక్కన బాగుపడ్డాడు, ఇటు బాగున్నాడు రా, అదృష్టం వంతుడు అంటే అదృష్టం అనేది ఏమిటి?
మంచి ప్రశ్న. దృష్టము అంటే కనిపించేదండి, తెలిసేది. దృష్టం అంటే కనిపించేది, తెలిసి. అదృష్టం అంటే మామూలు వ్యవహారంలో ఏమనుకుంటాడు, ఒక అతనికి అనవసరంగా ఉన్నట్టుండి ఏదైనా సంపద పెరిగితే దాన్ని అదృష్టం అని అంటూ ఉంటారు.
అది అది ఏంటి అంటున్నాను.
అది ఏం లేదు.
భగవంతుడు ఇచ్చిందా ఆ స్వామి చేసుకున్న?
నేను చెప్తాను, నాకు కొంచెం ఇవ్వండి. మీకు అర్థమయ్యే భాషలో నేను చెప్తాను, దయించండి.
చెప్పండి.